సిఆర్డిఏ ఆ డాక్యుమెంట్స్ తీసుకుని క్లియర్ చేసి వాళ్ళకి వెంటనే ఇవ్వాలి, అది ఇవ్వలేదు. సో ఇక్కడ పదే పదే సిఆర్డిఏ పేరు వినపడుతోంది అని అంటే ఎక్కడో సిఆర్డిఏ వైపు నుంచి సరైన చర్యలు లేవు, రైతులకు సానుకూలంగా సిఆర్డిఏ లేదు, సంబంధిత శాఖ చేసినా ఎవరు చేసినా. ఇంకొక దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే వీళ్ళు చేసే పనులన్నీ పోయి చంద్రబాబు నాయుడు గారికి చుట్టుకుంటాయి. వీటికి తోడు అభివృద్ధి పనులు కానీ అప్పుడు ఆగిపోయిన పనుల విషయంలో కానీ స్పీడ్గా జరగడం లేదు. ఇంతవరకు ఎమ్మెల్యేల క్వార్టర్లో 70% 80% అయిపోయిందన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 నెలల్లో పూర్తి చేసేస్తాం, ఏముంది ఎమ్మెల్యేలు గృహప్రవేశం చేయొచ్చు అన్నారు. ఏడాదిన్నర అయింది. ఇప్పటికీ 3 ఏళ్ళు 3 ఏళ్ళు 3 ఏళ్ళు అంటారా? 3 ఏళ్ళు ఏంటో 3 నెలలు ఏంటో ఎవరికి అర్థం కాని ఇది పరిస్థితి. నారాయణ గారు ఎందుకు వాయిదాలు పెడుతున్నారు? మున్సిపల్ మంత్రి నారాయణ గారు వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు, వెళ్తారు, తిరుగుతారు, ఏదో ఒక డేట్ చెప్తారు, మళ్ళీ ఒక నెల ఆగి మళ్ళీ వెళ్తారు, మళ్ళీ డేటు పెరుగుద్ది కానీ తగ్గదు. అభివృద్ధి పనులు కూడా ఆశించిన మేరకు ముందుకెళ్లకుండా మందకొడిగా సాగుతున్నాయి అనే ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. అది ఏంటి ఓవరాల్ గా చూస్తే ఏంటంటే రాజధాని ప్రాంత రైతుల్లో ఏదో తెలియని ఒక భయం గూడు కట్టుకుంది. ఎందుకంటే ఈ దఫా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మళ్ళీ ఎలక్షన్ లోపు కనుక అమరావతి పనులన్నీ పూర్తి చేసి ఎక్కడిదక్కడ కంప్లీట్ చేసేసి దాన్ని ఒక రాజధానిగా రూపురేఖలు తీసుకురాకపోతే మళ్ళీ ఏం జరుగుతుందో అనే ఒక భయం రైతుల్లో గూడు కట్టుకుంది. ఒక అభద్రత అమరావతిలో కనపడుతుంది. ఎందుకు?